ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను పాడబోయే పాట అన్నమాచార్య రచించిన ఏదాయనేమి. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మదే చాలు, ఆది నారాయణుడి అఖిల రక్షకుండు. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మదే చాలు, ఆది నారాయణుడి అఖిల రక్షకుండు. ఏదాయనేమి శునకము బ్రతుకును సుఖమయ్యే తోచుగాని తనకధీనమని తలచుకోదు. శునకము బ్రతుకును సుఖమయ్యే తోచుగాని తనకధీనమని తలచుకోదు. మనసొడబడితేను మంచిదేది కానిదేది తనువులో అంతరాత్మ దైవమౌట తప్పదు. ఏదాయనేమి పురువుకుండే నెలవు భువనేశ్వరమై తోచు, పెరచూటి గుంతయైన ప్రియమై ఉండు. పురువుకుండే నెలవు భువనేశ్వరమై తోచు, పెరచూటి గుంతయైన ప్రియమై ఉండు. ఇరవై ఉండితే చాలు ఎగువేమి దిగువేమి వరుస లోకములు సర్వం విష్ణుమయము. ఏదాయనేమి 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 హరి ఇచ్చిన జన్మదే చాలు, ఆది నారాయణుడి అఖిల రక్షకుండు. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, చచ్చెరతన పిమ్మటే జీవన్ముక్తి. అచ్చమైన జ్ఞానికి అంతా వైకుంఠమే, చచ్చెరతన తిమ్మటే జీవన్ముక్తి. ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే, ఖర్చు పెట్టి శ్రీ వెంకటపతికి దాసుడైతే హెచ్చు పొందేమి లేదేలిన వాడతడే. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మదే చాలు. ఈ పాట మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.